Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో 12 పౌర్ణమిల పూజ అనేటువంటిది ఏ విధంగా చేయాలి, చేసుకోవాలి, చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది నేను ఫస్ట్ మాఘ పౌర్ణమికి చేసినటువంటి పూజ అండి. మొన్న నాకు ఆ రోజు పెట్టడం వీలు కాలేదు కాబట్టి ఈరోజు నేను వీడియో పెడుతున్నానండి. ఫస్ట్ ఈ పూజ చేయాలనుకునే వాళ్ళు సంకల్పం తీసుకోవాలండి. అంటే 12 పౌర్ణమిలు నేను ఈ పూజ చేస్తానమ్మా, ఎలాంటి ఆటంకం లేకుండా 12 పౌర్ణమిలు నా పూజను అందుకో అమ్మా అని అమ్మకు మనం విన్నవించుకోవాలండి. తర్వాత ఇంకా మనము పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. సో నేనైతే ఈ విధంగా చేశానండి, చూపిస్తాను చూడండి. ఇలా మార్నింగ్ నేను 4 o'clock అలా లేసేసి ఇంటి ముందు చక్కగా నీట్గా ముగ్గులు అయితే వేసానండి. ఇట్లా గడపకైతే ఖచ్చితంగా పసుపుతోటి అలంకరించుకొని పసుపుతో, పసుపు కుంకుమలతోటి, వరి పిండితోటి మనము ముగ్గులు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇట్లా రైట్ సైడ్ అమ్మవారి పాదాలు మనకి ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా వేసుకోవాలి. మొత్తం నీట్గా శుద్ధి చేసి మొత్తం ఈ విధంగా అయితే చేశానండి నేను. ఇంకా దీపారాధన కూడా చేసుకున్నాను. పొద్దున్నే ఇంకా 5 o'clock కల్లా దీపారాధన అయితే అయిపోయిందని చెప్పాను కదా. ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ మనం నిత్య దీపారాధన అనేటువంటిది ఇంట్లో చేసుకోవాలి, తర్వాతనే మనం పూజ అనేటువంటిది మొదలు పెట్టుకోవాలి. ఇంకా చీకటిగానే ఉంది చూడండి. 5 o'clockకే నేను తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా ఇంట్లో పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. ఈ 12 పౌర్ణమిలకు అంటే ఇది మాఘం పౌర్ణమి నుండి పుష్య పౌర్ణమి వరకు చేసుకోవాల్సినటువంటి పూజ అండి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క రకమైన పుష్పము, ఒక్కొక్క రకమైన ఫలము తోటి మనము అమ్మవారిని పూజించాలండి. అంతగా మనము భయపడాల్సిన అవసరం లేదండి. కలశం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. కానీ అమ్మవారు అంటే ఏ అమ్మవారు మీరు పెట్టుకోవచ్చండి. నేనైతే లలిత అమ్మవారిని పెట్టి నేనైతే పూజ చేశానండి. ఇంకా మీరు మీ ఇష్టదైవమైనటువంటి ఏ అమ్మవారు, లక్ష్మీదేవి అయినా, వారాహి అమ్మవారైనా ఎవరినైనా మీరు పెట్టుకొని ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా నిత్య దీపారాధన కూడా నేను చేసేసానండి పూజా రూమ్లో. తర్వాత పీఠం ఏర్పాటు చేసుకోవడానికి ఈ విధంగా నేను ముగ్గు పూజా రూమ్లోనే చేసుకున్నానండి పూజ. అందుకోసమనే నేను పూజా రూమ్లోనే ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమలు అనేటువంటివి వేసి ఇలా పీఠం అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాను. ఓం స్వస్తి గుర్తు అనేటువంటి మనకు శుభము లాభదాయకంగా ఉంటుంది, శుభాన్ని లాభాన్ని కోరుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఏ పీఠం పెట్టుకున్నా అలా వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఒక ఎరుపు రంగు క్లాత్ అనేటువంటిది వేసి అక్కడ గణపయ్యను అమ్మవారిని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. ఈ గాజుల మాల అయితే నేనే అల్లి పెట్టానండి అమ్మవారికి. ఇది కూడా నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తానండి.
ఇంకా తర్వాత ఇలా నేను మా ఇంట్లో చిన్న శివలింగం ఉందండి. సో ఇక్కడ నేను మేమందరము వాటర్లో కొంచెం విభూది ఉన్న ఫ్లవర్ వేసి అభిషేకం అయితే చేసామండి శివయ్యకు. ఫస్ట్ మనం పూజ చేసుకుంటాం కాబట్టి గణపయ్యను శివయ్యను పూజించుకొని మనం ఏదైనా వ్రతాలు చేసుకున్నప్పుడు చేసుకోవాలండి. మరి మా ఇంట్లో శివలింగం లేదు కదా అని అంటారండి. లేకపోయినా పర్వాలేదండి, ఒకవేళ ఉంటే చేసుకోండి ఇలా, లేకపోతే గణపయ్యను తలుసుకొని శివయ్యను తలుసుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. ఇంకా పీట మీద నేనైతే అన్నీ ఏర్పాటు చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ మనం పూజ చేసుకోవడానికంటే ముందు గణపయ్యను పసుపు గణపతిని చేసుకొని గణపయ్యను పూజించుకోవాలండి. షోడశోపచారాలతోటి గణపయ్యను, తర్వాత అమ్మవారిని మార్నింగ్ టైంలో షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. తర్వాత నైట్ టైము మనము లలిత సహస్రనామము లేదా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు ఎల్లో రంగు పుష్పాలతో అయితే పూజించాలండి. సో ఇది నేను మార్నింగ్ చేసినటువంటి పూజ. ఇక్కడ గణపయ్యకు కొబ్బరికాయను సమర్పించాను. తర్వాత శివయ్యకు కూడా కొబ్బరికాయను సమర్పించానండి. ఇక్కడ పైన చూడండి పూజా రూమ్లో. ఇంకా తర్వాత అమ్మవారికి అయితే మనము అంటే ఫోటోని అలంకరించుకునేటప్పుడు తెలుపు వర్ణం పుష్పాలతో అలంకరించుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఎరుపు వర్ణం కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ పూజలో నియమము ఏంటిది అంటే మనం అక్కడ మంత్రాలు 108 మంత్రాలు చదివేటప్పుడు ఒక్కొక్క పుష్పం అనేటువంటిది సమర్పించాలి, ఒక్కొక్క రకమైనటువంటి పుష్పం అనేటువంటిది సమర్పించాలండి. సో నేను ఆ లిస్ట్ కూడా మీకు చూపిస్తానండి. ఈ లిస్ట్ చూసుకొని ఒకసారి మీరు ఫాలో అయితే సరిపోతుందండి. ఇంకా ఈవినింగ్ టైంలో నేను ఇలా గడపక ముందు దీపాలను అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని ఇంకా నైట్ టైము ఇంకా పూజ అయితే నేను చేసుకున్నానండి. 108 నామాలతోటి అమ్మవారికి చామంతి పుష్పాలతోటి నేనైతే చదువుకున్నాను. తర్వాత lalithasahasranamam అనేటువంటిది ఇక్కడ ఒక తమలపాకు పెట్టానండి. దాంట్లో అమ్మవారి రూపు, లక్ష్మీ అమ్మవారి రూపును పెట్టేసి దాని మీద lalithasahasranamam చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేశానండి. అమ్మవారికి అయితే చక్కగా గంధము పసుపు కుంకుమలతో అయితే అలంకరించానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు అమ్మవారు. ఇవి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో ఉన్నటువంటి పసుపు కుంకుమలు. ఇవి నేను సమ్మక్క సారక్క జాతర వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకున్నానండి. ఇక ఇందులో పసుపు కుంకుమలు అయితే పెట్టి నేను ఫస్ట్ టైం పౌర్ణమి రోజు పెట్టి అందులో అమ్మవారిని అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ సమర్పించాను. నైవేద్యం కూడా మనం 12 పౌర్ణమి 12 రకాల నైవేద్యాలు సమర్పించాలి. ఇది క్షీరాన్నం అండి, చక్కెరతో చేసినటువంటి క్షీరాన్నము. ఇంకా ఇది అమ్మవారి lalithasahashsram జపమాల కూడా తీసుకొచ్చుకోవాలండి. ఫస్ట్ ఎల్లో రంగు పుష్పాలతో మనం పూజ చేస్తున్నాం కాబట్టి ఎల్లో రంగు ఫలాలను సమర్పించాలి. అంటే ఇక్కడ ఏంటంటే అరటి పండ్లను నైవేద్యంగా పెట్టామండి. మార్నింగ్ టైంలో పెట్టాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా మళ్ళీ నేను మార్చి పెట్టాను. ఇంకా ఇవి మొత్తము ఫ్లవర్స్ అండి. నేను ఆల్రెడీ ఫస్ట్ మొత్తం చూపించాను. ఇంకా అమ్మవారికి బ్లౌజ్ పీస్ నేను మీకు పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, కానీ నాకు అనిపించిందండి ఎల్లో కలరు పుష్పాలతో పూజ చేస్తున్నాను కాబట్టి ఎల్లో రంగు బ్లౌజ్ అనేటువంటిది అమ్మవారికి పెట్టాలి అని నాకు అనిపించింది. పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి, అది మీ ఇంట్రెస్టు, మీ భక్తి మీద ఆధారపడి ఉంటుందండి. ఇక్కడ నేను ఎల్లో కలర్ బ్లౌజ్ పీసు, ఇక్కడ తాంబూలంలాగా వక్కలు, ఖర్జూరము, అరటి పండ్లు అయితే నేను ఇక్కడ పెట్టానండి అమ్మవారికి. ఇంకా గణపయ్యకు కూడా వస్త్రం సమర్పించాను, అమ్మవారికి కూడా వస్త్రం సమర్పించాను. మీకు తెలుసు కదండి. ఇంకా ఈ పూజ అంతా మనకు భక్తి ఉండాలి, కానీ మనం ఏ విధంగా చేసుకున్న అమ్మవారు కరుణిస్తారండి. అయ్యో నేను ఇది పెట్టలేదు అది పెట్టలేదు అని మనం అనుకోకూడదండి. ఇదండి, ఏం లేదు. మీరు ఏమంటే ఒకటే, ఏ పౌర్ణమికి ఏ రంగు పుష్పాలను వాడాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ పండ్లు పెట్టాలి అనేటువంటి చూసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇందులో పెద్దగా అనేటువంటి లేదు. టెంకాయ కొట్టడం కొట్టకపోవడం అనేటువంటిది అది మీ ఇష్టం అండి. ఇక్కడ నైవేద్యాలు మాత్రం ఎవి పెట్టామో అవే చూపించాలండి. ఇంకా షోడశోపచార పూజ మాకు రాదు అని మీరు అనుకున్నట్లయితే అమ్మవారికి చెప్పేసాను, అమ్మ నాకు షోడశోపచార పూజ అయితే రాదు, నేను ఈ విధంగా పూజించుకోవాలనుకుంటున్నాను, నా పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని మీరు అనుకోవాలి. ఇంకా తర్వాత మీరు ప్రతి పౌర్ణమికి మీరు కొంత అమౌంట్ అనేటువంటిది ముడుపు కట్టాలండి. ముడుపు కట్టి ఆ అమౌంట్ను 12 పౌర్ణమిలు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎక్కడికైనా గోశాలకు వెళ్ళి అక్కడ ఆ గోవు యొక్క సంరక్షణ కోసము మీరు అమౌంట్ ఇచ్చేసి రావచ్చండి. లేదంటే ఎవరైనా పేదవాళ్ళకు లేదా అనాథాశ్రమం పిల్లలకు వాళ్ళు తినడం కోసమని వాళ్ళకు ఉపయోగపడే విధంగా మీరు ఆ అమౌంట్ అనేటువంటిది ఖర్చు పెట్టండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పీఠం ఎలా కదపాలి అది ఇది అని అనుకుంటూ ఉంటారు. ఈ పువ్వులన్నీ ఏం చేయాలి, ఎప్పుడు తీయాలి అని. మీరు మంగళవారము శుక్రవారము కాకుండా మిగతా రోజులలో వచ్చినట్లయితే, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది నేను శుక్రవారం రోజు చేశానండి, పీఠం పెట్టుకొని తెల్లారి శనివారం పొద్దున నేను కదిపేశానండి. ఇంకా లేదు ఒకవేళ మీరు ఏ రోజు పెట్టుకున్నారు, గురువారం వచ్చిందనుకోండి పౌర్ణమి, గురువారం రోజు పెట్టుకుంటే శుక్రవారం కూడా అలానే ఉంచేసి మళ్ళీ నెక్స్ట్ డే తీసేసేయాలండి. అంతే అండి. పెద్ద మంగళ శుక్రవారాలు కలపకుండా మిగతా రోజులలో మనం నెక్స్ట్ డే తీసేసేయచ్చండి. మరి ఫ్లవర్స్ని ఏం చేయాలి అని అంటే 108 ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఏం చేయాలి అంటే ఈ ఫ్లవర్స్ని మనము అల్లుకొని జెల్లో అయినా పెట్టుకోవచ్చు అండి. అండ్ తర్వాత లేదు అనుకుంటే ఇన్ని ఫ్లవర్స్ని మనం ఏం చేయాలి, జెల్లో పెట్టుకో ఇంకా మిగిలాయి అనుకుంటే మీరు మంచి చక్కగా దండగాల పెద్దగా దండలాగా అల్లేసి మీరు మీ గుమ్మానికి కట్టుకోండి. గుమ్మానికి కట్టుకొని ఒక మొత్తము వల్లిపోయిన తర్వాత ఒక బుధవారం రోజు తీసేసి మీరు ఎక్కడ తొక్కని ప్లేస్లలో కానీ లేదంటే వాటర్లో కానీ మీరు వేయొచ్చండి. మేము అంత దూరం వెళ్ళలేము, అపార్ట్మెంట్లలో ఉంటున్నాము కదా అని మీరు అనుకున్నప్పుడు మీరు వీటిని ఏం చేయాలి అని అంటే, మీ ఇంట్లోనే ఇంకా సింకు ఉంటుంది కదండి, ఒక బేషన్ తీసుకొని అందులో ఈ ఫ్లవర్స్ అన్నింటినీ వేయండి. అంటే వేసి అందులో వాటర్ పోయండి. వాటర్ పోస్తే ఏమవుతుంది, ఇంకా మనకు అందులో అమ్మవారు ఇచ్చినటువంటి శక్తి అంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఆ వాటర్ మీ ఇంట్లో మొక్కలకు పోసేసుకోండి. తర్వాత మామూలుగా డస్ట్బిన్లో వేసేస్తే సరిపోతుందండి. అందులో తప్పేమైతే ఉండదండి, ఎందుకంటే మనం వాటర్ని తీసేసుకున్నాం కదా ఆల్రెడీ. మార్నింగ్ వరకు దీపం ఇలానే ఉండి అఖండ దీపంలాగా నేను ఇది కామాక్షి దీపాన్ని పెట్టానండి. ఇంకా మార్నింగ్ వరకు ఈ దీపం కనుక కొండెక్కలేదు అనుకోండి, అలానే ఉండిపోయింది అనుకోండి, ఈ దీపం అంటే మనము పీఠం కదపకుండా అలానే ఉంచాలా అని కొందరికి డౌట్ ఉంటుందండి. అవసరం లేదండి, అమ్మవారికి చెప్పేసుకొని యథాస్థానంలో ఉంచుతున్నానమ్మా, నా ఇంట్లో స్థిరంగా ఉండి నన్ను నా కుటుంబాన్ని కాపాడమని చెప్పి మీరు కదపచ్చండి. ఇంకా ఆ దీపంను తీసేసి మన పూజ రూమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నా పర్వాలేదండి. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఇవన్నీ నీట్గా క్లీన్ అంటే ఫోటోని కడగకూడదండి, పూజ చేసినటువంటి ఫోటోని కడగకూడదు. తీసి మళ్ళీ అది మనం పూజ రూమ్లో పెట్టుకోవాలండి. ఫొటోస్ ఎప్పుడు క్లీన్ చేయాలని కూడా నేను ఇంకొక వీడియో చేస్తానండి. మనం పూజ ఎప్పుడు చేసుకున్నా కూడా ఏ ఫోటోను కూడా కడగకూడదు మనం పీఠం కదిపినప్పుడు. మరి కొంతమందికి డౌట్ అండి, దీపం ఉండంగా ఏదో కలుపుతారు, కదపకూడదు కదా, దీపం కొండెక్కినాక కదపారు అని అంటారు. గణపయ్యకు పూజలు చేస్తారు కదండి నవరాత్రులప్పుడు, మనకు దీపం అక్కడ ఉండగానే, మనకు అఖండ దీపం అక్కడ ఉండగానే కదుపుతారు అయ్యవారిని. సో ఇది కూడా అంతే అండి. మరి ఈ పూజ చేయడం వల్ల మనకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అని అన్నట్లయితే ఒక్కటే అని చెప్పలేమండి. ఫస్ట్ అయితే మన ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో సంతోషం అయితే ఏర్పడుతుందండి, ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు అనేటువంటి అభివృద్ధి చెందుతాయి. ఇంకా మీకు ఉద్యోగం కనుక లేనట్టు అయితే మీకు ఉద్యోగం కూడా మీకు వస్తుందండి. మీరు ఏ ఉద్యోగం కావాలని అనుకుంటున్నారో ఆ ఉద్యోగం వస్తుంది. ఇల్లు లేని వాళ్ళు కూడా ఇల్లు కొనుక్కునే స్థాయికి ఎదుగుతారండి. ఒక్కటా అండి, చాలా అండి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అమ్మవారి పూజ lalithasahasranamam చదివినట్లయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి. మీరు మొదలుపెట్టిన రోజు నుండే మీకు ఆ రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. ఇంకా అమ్మ ఎంత చక్కగా ఒక స్త్రీ ఇంటిని ఏ విధంగా చక్కదిద్దుకుంటుంది, అమ్మను పూజిస్తున్నాం కాబట్టి మనకు కావాల్సినవన్నీ అమ్మ ఇస్తుంది అన్నట్టు ఇక్కడ. ఇంకా ఇక్కడ నేను లిస్టు చూపిస్తున్నాను చూడండి, ఇదండి మొత్తం లిస్టు. ఇందులో ఉన్నటువంటి పుష్పము ఫలము అన్నీ మీరు వాడుకోండి. ఒకవేళ మీకు ఆ టైంలో ఆ పుష్పాలు కనుక మీకు లభించినట్లయితే మీరు ఆ పుష్పానికి సంబంధించి కొన్ని ఒకటో రెండో పుష్పాలు, 1 లేదా 3 లేదా 5 పుష్పాలు అనేటువంటివి దొరికితే ఆ 5 పుష్పాలను సమర్పించేసి ఈ మంత్రంను మీరు జపించండి. 108 సార్లు జపించండి. లేదు అనుకుంటే పుష్పాలతోటే పూజించాలి అనుకుంటున్నామంటే తెలుపు వర్ణం పుష్పాలు తోటి కూడా మీరు ఆ పుష్పం లభించినప్పుడు పూజించుకోవచ్చండి. ఒకవేళ ఆ మంత్ కనుక మీకు మిస్ అయినట్టయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే మంత్ని మళ్ళీ మీరు ఆ పూజ అనేటువంటిది కంటిన్యూ చేసుకోండి. అంతేగాని ఇంకా ఈసారి ఈ మంత్ మేము చేయలేకపోయాము కదని మొత్తం వదిలేయకండి. ఎవరైనా చేసుకోవచ్చండి ఈ పూజను. ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.